గ్రంథాలయ అనేది మంచి మార్పు. మిత్రులందరికీ నమస్కారాలు. మరో గ్రంథాలయ ఉద్యమానికి ఉద్యమమే ఇది. మరో ఉద్యమము, మరో గ్రంథాలయం అనేది. దీనికి మా సుధాకర్ సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. నేను వాట్సాప్లో చూసినప్పుడు ఇది మంచి కార్యక్రమము అని ఎప్పుడూ మనసులో ఒక ఆరాటం, తెలియని ఆరాటం. ఎందుకంటే పిల్లలు రేపటి భవిష్యత్తుకి పునాదికి మనకు చెట్లు ఎట్లనో పిల్లలు అట్లా. ఈ సెల్ వల్ల పిల్లలు వాళ్ళు ఏం మాట్లాడుతారో అర్థమవుతుంది, వాళ్ళు ఏం తింటారో అర్థమవుతలేదు. టీచర్స్ చెప్తూ ఉన్నా కూడా వినడం లేదు. అంటే ఒక పిచ్చి పిచ్చి వాడిని తీసుకుపోయి మనం హాస్పిటల్లో వేయచ్చు. దీన్ని పిచ్చి అనలేము, మంచి అనలేము. పిల్లల్ని మనము అంటే హర్ట్ అవుతారేమో, ఎక్కడ మనసు నొచ్చుకుంటారో అని ఒక బాధ, చదువుతలేడని ఒక బాధ, పరిస్థితులు అర్థం చేసుకుంటాడని ఒక బాధ, రేపటి భవిష్యత్తుకు పునాది మనం ఏమి ఇస్తున్నాం, రేపటి తరానికి మనం ఏం అందిస్తున్నాం అనేది ఒక ఆవేదన. ఈ ఆవేదన నుంచి పుట్టింది ఈ మరో గ్రంథాలయ ప్రోగ్రాం. చాలా మంచి ప్రోగ్రామ్ సార్. ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ ఆలోచన వచ్చిన వాళ్ళందరికీ. దీన్ని మళ్ళీ మళ్ళీ వారానికి కానీ నెలకి కానీ మనం ఫ్లెక్సీ లాగా పెట్టి కూడా అక్కడక్కడ మొక్కల కాడ పెట్టి ఒక్కొక్కరు నిలబడదాము. అట్లా ఇంకా మా పిల్లల్ని చదివించాలి. వాళ్ళ ఆటలు ఎంత శారీరకంగా మంచిదో అని మనం చెప్తున్నాము. ఈ రీడింగ్ అనేది వ్యాయామము, మెదడుకు ఒక వ్యాయామం లాగా ఉంటుంది, ఆలోచన శక్తి అనేది పెంచుతుంది అనేది కూడా వాళ్ళు స్పృహ వచ్చేటట్టు చేయాలి సార్. ఇప్పుడు సార్ అన్నట్టుగా కంపల్సరిగా పాఠశాలలో వారానికి ఒక పీరియడ్ కాదు, 2 పీరియడ్స్ చొప్పున పెట్టి గేమ్స్ ఒకటి, ఈ పుస్తక పఠనం ఒకటి అనేది బాగా చేయాలి. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చిన దగ్గర నుంచి వాడు ఏది అర్థం చేసుకుంటాడో అర్థమైతలేదు, వాడు ఏం మాట్లాడుతాడో అర్థమైతలేదు. కనీసం మన తెలుగు భాష అమృతమైన భాష ద్వారా వాడికి చదువు పుస్తక పఠనము ద్వారా విషయాన్ని వానికి అర్థమయ్యేటట్టు చేసి, వాని మనసు లోతుల నుంచి పోయేటట్టు చేసి, వాడి మనసులో ఉన్న భావాలు బయటికి టీచర్లకు, ఉపాధ్యాయ తల్లిదండ్రులకు చెప్పుకునేటట్టు విద్యార్థిని ఆమూలాగ్రం వాందేందో వాడు ఆత్మన్యూనత భావానికి లోనవుతా ఉన్నాడు. ఓ సెల్లు చూస్తాడు, వాళ్ళు అన్ని పిచ్చి పిచ్చి ప్రోగ్రామ్ చూసి ఫ్రెండ్స్తో పంచుకోలేడు, తల్లిదండ్రులకు చెప్పలేడు, ఉపాధ్యాయులకు పంచుకోలేడు. ఆత్మన్యూనత భావానికి ఏర్పడి అటు చదువు రాక, ఇటు మాట్లాడలేక, భావాలను పంచుకోలేక చాలా సూసైడ్స్ కూడా అవుతున్నాయి. అది ఎటు పోయి ఎటు దారిస్తుందో రేపటి సమాజం. మనం తెలంగాణ కోసం పోరాటం చేసినాం, అన్ని పోరాటాలు చేసినాం. ఇప్పుడు తర్వాత సెల్లును ఎక్కువగా వాడొద్దు అనే ఒక ఉద్యమాన్ని తీసుకురావాల్సినటువంటి వస్తుంది కావచ్చు. ప్రతి తల్లిదండ్రులు కూడా గమనించాలి. ఉపాధ్యాయులు మేము శాయశక్తులా కృషి చేస్తాము. ఇంట్లో తల్లిదండ్రులు సెల్లు దూరంగా ఉంచి వాళ్ళకు కూడా కొద్ది ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు ఆరోగ్యంగా మంచి, ఎంత ఫుడ్ పెట్టినాం అనేది కాదు, వాడు సెల్లుకి ఎంత అడిక్ట్ అయ్యి వాడు మానసికంగా కృంగిపోతున్నాడు అనేది పేరెంట్స్ కూడా జర శ్రద్ధ పెట్టాలని నా మనస్ఫూర్తిగా నేను ఒకటి కోరుకుంటాను సార్ సమాజానికి. Thank you sir, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.